నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. ఇది ఆషాఢ మాసం మనకి 24వ తేదీతో పూర్తి అవుతుంది. ఈ ఆషాఢ మాసంలోనే తొలి ఏకాదశి పండుగతోనే మనకు పండుగలన్నీ ప్రారంభమవుతాయి. ఈ అమావాస్య మనకి గురువారం రోజు 24వ తేదీ వచ్చింది. సహజంగా ఈ ఆషాఢ మాసం అంతా మనం తొలి ఏకాదశి పండుగ జరుపుకుంటాం. ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి పండుగ జరుపుకుంటాం. తర్వాత మనకి శాకంబరి ఉత్సవాలు అమ్మవారికి జరుపుకోవడం, అంతేకాకుండా గ్రామ దేవతలను పూజించడం మనం ఆనవాయితీగా మనం చేసుకుంటూ వస్తాం. అంటే మనకి గ్రామ దేవతలు కూడా మన గ్రామాన్ని అంటే గొడ్డు బిడ్డ మన పశు సంపదను, గ్రామాన్ని ఎటువంటి అనారోగ్యాలు రాకుండా, ఎటువంటి దుష్ట శక్తులు రాకుండా కాపాడేటటువంటి దైవాలు. ఈ అమావాస్య రోజున ముఖ్యంగా శ్రీ మహావిష్ణువును, పరమేశ్వరుణ్ణి, గ్రామ దేవతలను ఇలా పూజించుకున్నట్లయితే మనకు చాలా మంచి కలుగుతుంది. అంటే సహజంగా ప్రతి ఒక్కరికి మన పూర్వజన్మను బట్టి, మనం పుట్టినటువంటి ఘడియల్ని బట్టి మనకి కొన్ని మంచి చెడులు వస్తూ ఉంటాయి. అంటే కొన్ని కర్మలను తొలగించుకోవాలంటే మనకి దైవారాధన చాలా బాగా మంచిది. అంటే మనము ఎంత బాగా మన వీలును బట్టి భగవంతుని ఒక నామస్మరణ చేయడం, లేకపోతే దేవుని పూజించుకోవడం, దాన ధర్మాలు చేయడం, ఇలా చేసినట్లయితే మనకు ఉన్నటువంటి కొన్ని కర్మలను మనం తొలగించుకోగలుగుతాం. అంటే కొంతమందికి ఆర్థిక సంబంధమైన సమస్యలు, కొంతమందికి సంతాన సంబంధమైన సమస్యలు, లేకపోతే కొంతమందికి అంటే కుటుంబంలో అన్యోన్యతా భావం తక్కువగా ఉండడం, ఇలా రకరకాల సమస్యలు ఉంటూ ఉంటాయి. వాటన్నిటినీ మనం దూరం చేసుకోవాలంటే దైవారాధన ఒక్కటి మాత్రమే మనకి బాగా ఉపయోగపడుతుంది. అంటే ఈ అమావాస్య రోజున ఆషాఢ మాసంలో చివరి రోజు అమావాస్య 24వ తేదీ వస్తుంది. ఈ రోజున మనం అంటే మనకి వీలుని బట్టి శివాలయం కానీ విష్ణాలయం కానీ ఆలయానికి వెళ్ళి ఒక 11 ప్రదక్షిణాలు చేసి ఆవునేతితో దీపం వెలిగించి పసుపచ్చని పుష్పాలు ఈశ్వరునికైనా శ్రీ మహావిష్ణువుకైనా సరే సమర్పించి, అరటి పండ్లు నైవేద్యంగా సమర్పించి మనం నమస్కరించుకున్నట్లయితే మనకు చాలా బాగుంటుంది. అంతేకాకుండా శివాలయంలో కానీ విష్ణాలయంలో కానీ లేకపోతే ఏ ఆలయం దగ్గరైనా సరే రావి చెట్టు ఉంటుంది కదా, రావి చెట్టు దగ్గర మనం ఆవునేతి దీపం వెలిగించి పసుపచ్చని పూలు పెట్టి, లేకపోతే సువాసన వచ్చేటటువంటి పుష్పాలను పెట్టి, బెల్లం నైవేద్యం పెట్టి చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణాలు చేయాలి. మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణు రూపిణే, అగ్రత శివరూపాయ, వృక్షరాజాయ తే నమః. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల స్వరూపం రావి చెట్టు. అందువలన అలా మనం నమస్కరించుకుని చెట్టు మొదట్లో నీళ్లు పోసి దీపం వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టి ప్రదక్షిణాలు చేసినట్లయితే కూడా మనకు ముఖ్యంగా రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయడం వలన మనకు గురుబలం పెరుగుతుంది. అంతేకాకుండా శనీశ్వరునికి అంటే ఏలినాటి శని అలా జరిగేటప్పుడు, శని మహాదశలు జరిగేటప్పుడు అనారోగ్య సమస్యలు, ప్రతి పనిలో విఘ్నాలు ఎదురవడం ఇలా జరుగుతూ ఉంటాయి కదా, వాటి యొక్క నివారణ కూడా జరుగుతుంది. అంతేకాకుండా ఈ రోజున పితృదేవతలను ఆరాధించుకోవాలి. అంటే ప్రతి అమావాస్యకి పితృదేవత ఆరాధన చాలా మంచిది. మనకి భగవంతుని తర్వాత మన ఇంటి పెద్దలు చనిపోయి ఉంటారు కదా, వారు మా వంశం అభివృద్ధి చెందాలి, మా పిల్లలు బాగుండాలి అని మనల్ని దీవిస్తారు. కాబట్టి ఆ రోజున తప్పకుండా అంటే తల్లిదండ్రులు ఇద్దరు గతించి ఉన్నట్లయితే వారి యొక్క మగపిల్లలు ఆ మధ్యాహ్నం 12 గంటల సమయంలో చెంబు నిండా నీళ్లు తీసుకొని అర్ఘ్యం ఇవ్వాలి. అంటే దక్షిణం వైపుకు తిరిగి అర్ఘ్యం ఇచ్చినట్లయితే, చెంబు నీళ్ళని ఇలా దోసిలో చెంబు నీళ్లు పట్టుకొని ఇలా అర్ఘ్యం ఇచ్చినట్లయితే మన వంశ పెద్దల అనుగ్రహం మనకు కలుగుతుంది. ఒకవేళ అలా ఆడవాళ్ళు అయితే అర్ఘ్యం ఇవ్వకూడదు. ఆడవాళ్ళు అయితే గంధం రాసి బొట్టు పెట్టి పుష్పాలు పెట్టి సాంబ్రాణి ధూపం వేసి నమస్కరించుకోవాలి. ఈ విధంగా చేసుకోవాలి. అంతేకాకుండా అమావాస్య రోజు సాయంత్రం పూట కూడా దక్షిణం వైపు దీపం వెలిగించినట్లయితే మనకు పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. అంటే కొన్ని మనకు తెలియకుండానే ఆస్తి ఎలా ఒకరి నుంచి ఒకరికి సంక్రమిస్తుందో కొన్ని కర్మలు కూడా మనకు వంశానుపరంగా కూడా వస్తూ ఉంటాయి. మనం చూస్తూ ఉంటాం కొంతమందికి పిల్లలు కలగకపోవడం, లేకపోతే అకాల మృత్యువులు, అంటే ఒక 10-11 సంవత్సరాల తర్వాత పిల్లలు చనిపోవడం, లేకపోతే అనుకోకుండా ఆర్థిక ఇబ్బందులు ఎప్పుడు మనల్ని వెంటాడుతూ మానసిక సమస్యలు ఉండడం ఇలా జరుగుతూ ఉంటాయి. వీటన్నిటికీ కొన్ని పితృదోషాలు కూడా కారణమవుతాయి. కాబట్టి ఇలా అమావాస్య రోజు చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. అంతేకాకుండా ప్రతి అమావాస్యకు కూడా సాయంత్రం కూడా దక్షిణం వేళలో దీపం పెడితే మనకు చాలా బాగుంటుంది. అంటే ఈ రోజున లక్ష్మీదేవిని పూజించుకుంటే కూడా బాగుంటుంది. అంటే మనం పూజా మందిరంలో మామూలుగా ఈశ్వరుడు, శ్రీ మహావిష్ణువు అంటే అమ్మవారు అయ్యవారితో కలిపి, అంటే శివపార్వతులు లేదా లక్ష్మీనారాయణులు ఇంట్లో అయితే పూజ చేసుకొని పసుపచ్చని పుష్పాలు పెట్టి పూజించుకొని, చదవడం వచ్చిన వారు విష్ణు సహస్రనామం లేకపోతే లలితా సహస్రనామం ఇలా పూజించుకోవచ్చు. లక్ష్మీ అష్టోత్తరనామం ఒకవేళ రాకపోతే ఓం నమో నారాయణాయ ఈ మంత్రాన్ని, లేకపోతే ఓం నమ శివాయ ఈ మంత్రాన్ని ఒక 108 సార్లు చదువుకొని పూజించి పాలు తేనె కలిపి నైవేద్యం పెట్టినట్లయితే కూడా అఖండమైన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ విధంగా అమావాస్య రోజు చేసుకోవాలి. అంతేకాకుండా ఒకవేళ అంటే మనకు పూజలు చేయడానికి వీలు లేదు అంటే అమావాస్య రోజు అన్నదానం చేస్తే కూడా చాలా మంచిది. అంటే మన వంశ పెద్దల అనుగ్రహం కలుగుతుంది, జాతకరీత్యా కొన్ని దోషాలు పోతాయి. అంటే ఎవరికైనా అన్నం పెట్టడం, లేకపోతే మనకి ఆవు దగ్గరగా ఉన్నట్లయితే గోమాత లక్ష్మీ స్వరూపం కనుక కొంచెం అన్నము కొంచెం నెయ్యి, నేతితో తడిపిన అన్నం, ఆ అన్నాన్ని ఆవుకి తినిపించడం ఇలా చేసినా కూడా మనకు చాలా బాగుంటుంది. ఈ రోజున పసుపచ్చని ఆహార పదార్థాలు అంటే మనం పులిహోర, అరటి పండ్లు ఇలా ఇవి ఏవైనా సరే దానం చేసినా గోమాతకు పెట్టినా కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఈ ఆషాఢ అమావాస్యను చేసుకోవాలి. సర్వేజన సుఖినో భవంతు.